కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం కాలం పూర్తయి ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చినా ఏ హామీని అమలు చేయకుండా ఈ సంవత్సరం కాలం గడిపారు. అదే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు పూజ్యులు నాగిరెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవాన్ రెడ్డి గారు, చింతలపూడి గారు, అప్పారావు గారు, కార్పొరేటర్ చందు గారు, ఇమ్రాన్ గారు, సుజాత గారు, ఇంకా సీనియర్ మోస్ట్ నాయకులు, కార్యకర్తలు వచ్చేసారు. ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సర కాలం కుటుంబం ఏర్పాటు అయిన తర్వాత ఏ ఒక్క హామీని ఏర్పాటు చేయలేదు. ఈ వెన్నుపోటు దినం ముఖ్య కారణం వాళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఉద్యోగ నిరుద్యోగులకి వెన్నుపోటు పొడిచారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఇస్తానని చెప్పి మహిళలకు వెన్నుపోటు పొడిచారు. అదేవిధంగా పెన్షన్, బస్ బస్ ఫ్రీ బస్సు మహిళలకు ఇస్తానని చెప్పి మహిళలకి వెన్నుపోటు పొడిచారు. అదే ఇరవై వేలు రైతులకు ఇస్తానని చెప్పి రైతులకు వెన్నుపోటు పొడిచారు. అదే పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తానని చెప్పి తల్లిదండ్రులకి వెన్నుపోటు పొడిచారు. ఇదే విధంగా ఏ హామీని కూడా అమలు చేయకుండా కక్ష సాధింపు చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నారు. దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయ జయప్రదం చేసిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, రాష్ట్ర ప్రజానీకానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.